దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అది అంతా ఆగిపోయాను సార్ మళ్ళీ మొన్నీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్ లో రెండు వేల ఇరవై ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారిని నేను చేసి మాట్లాడతాను అమ్మంటే నేను వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం పగలు చాలి వాళ్ళ డాడ్ చేయాలి మనకు అప్పుడు మెలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ పెట్టాను సార్ నేను పెట్టారు విమపత్నం అనుకున్నా సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడు పిల్లలు తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్యాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వైక్ షాప్లో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు షస్కొల పాత్ర తీసుకుంటానని చెప్పి జోరుగా నుంచిగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను శ్రీ బాల్గ అతను పట్టుకొని అవన్నీ రూమ్ అందుకు తీసుకొని వేరెవరి పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్ లేబులు క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి సంవత్సర కెమికల్స్ అన్నీ తెప్పించి బయాలజీ ద్వారా చేసాను సార్ అది ఎక్కువగా ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరు లేని సమయం చేసి దాన్ని గవర్నమెంట్ మీద బొచ్చు నీకు ఏం కాదు నీకు ఏమైనా ఇబ్బంది అని నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో రిస్టారేస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు మేము తగ్గుతాము నువ్వు అది ఎన్ని చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ఉండు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తా ఉండే ఉండేలా కర్మానం రాకుండా అని చెప్పి అసలు అదేవిధంగా తిరుగుతూ ఉంటుంది ఏనా కానీ అలా రోడ్డు కూడా వెళ్ళిపోతానంటే నేను గట్టిగా అడిగాను సార్ ఇబ్బంది కలిగిన నేను అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడున్నాడో కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫ్రికాలో ఉన్నానని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీసు వెళ్ళిపో అతనితో టెచ్చే ఉంటుంది నేను పెట్టుబడి పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్ చేస్తాం మీకు ఎటుపడి వర్సులు ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము ఎట్లాగ ఇబ్బందులు పడతావు కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు కొన్ని వేలకు అక్కడైతే నీకు అన్ని రకాలుగా క్లస్ అయితే నీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద ఎన్ని తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అని కొన్ని రకం భయపెట్టి కొంచెం డబ్బు క్లాస్ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నా అని చెప్పాను సార్ ఇరవై నాలుగు వెళ్తానికి అప్పుడు ఇరవై మూడు బయటకి రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపయోగం మామూలుగా మాట్లాడే తర్వాత వాళ్ళందరూ కేసు సెల్ చేసి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వాడు వెళ్ళిపోయిన తర్వాత డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా అన్నాడే ఏలూరు జిల్లా అదే కొల్లేదు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణకాడ బా నారాయణపురం బాగున్నప్పుడు అతను ఫైనాన్షియల్గా వచ్చాను సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది ఎయిట్ చేంజ్ సార్ మునుకంజీలో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ మీద తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసి పెద్ద ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్దని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీ దాని మీద కూడా చూపించేద్దాం దాని నువ్వు అక్కడ బాల దగ్గర పెట్టిన సర్దు తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షి టీవీని వాళ్ళందరినీ తీసుకొని వస్తాను ఇప్పుడు అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి సార్ వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించారు సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ లీక్ చేయించి తమ్ముడు ద్వారాను మీడియా సాక్షి మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎదురు ద్వారా ఇట్లా డిపార్ట్మెంట్ అన్నిటికీ చేసి అది పెట్టించారు సార్ మా గోడలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ పక్కన గోడంలో బాగా ఎదురుగా ఉన్న గోడంలో అంత అది పోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీ క్యాన్ కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఎంపీ కాన్ పెట్టించారు పెట్టారు సార్ ఎంపీ కాన్ పెట్టించేసి ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో జాగ్రత్త చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది నేను ఒక రావసరం లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు వేరే వేరేస్తా అన్నారు కూడా అక్కడే తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముని కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడికి చెప్పనట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏమి లేదు సార్ తెలుస్తారని కూడా ఆ వ్యాధి ఆ ద్వారా కూడా నాకు ఏం జరుగుతుందని నాకు అనుభవం లేదు సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వాళ్ళ ఇబ్బంది పడింది అన్ని చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ ద్వారా సహకరిద్దాం అని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా మేము ఎందుకు ముందు మీ ఫ్రెండ్ కదా మీ ఆయన జయచంద్ర రెడ్డి ఆయన అసలు ఈ విషయం లేదు సార్ ఆయన ఏం చేశాడు అంటే పెద్దిరెడ్డి గారు రామ్ రెడ్డి గారు పక్క కాన్స్ చేసి ద్వారా చేసి రెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గలవడు మీ ఫ్రెండ్కి రాసీటు మొత్తం మా ఆడ్రంలోనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా అది ఓడిపోయినట్టే కదా ఇప్పుడు మళ్ళీ సీట్ రాదు గెలవడు మీ ఫ్రెండు మీ ఫ్రెండ్ అట్లాగో గారు వ్యాపారాలు చూసుకుంటాడు మీరు కూడా అక్కడికే వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండరు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇంకా నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండటం వల్ల బాగా పబ్లిక్ ప్రిపేర్ చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రిపేర్ చేయడం వల్ల నేను

జయశంకర్ గారు చదువుకున్నప్పుడు సార్ మాతో అర్వాత ఇంజనీరింగ్ విద్యార్థులు ఎంబికేరేష్ గురువు దగ్గర దానిలో ఎంబికెరేష్ చదువుకున్నప్పుడు వచ్చేది సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలోనే మేము వెళ్ళాం సార్ ఎం దగ్గరకి ఆ టైంలో మా క్లాస్ మేట్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ దగ్గర పార్టిసిపేట్ చేశాం సార్ ఆ తర్వాత మళ్ళీ మా ఎప్పుడైతే ఇక వర్క్ షాప్ లో ప్లాన్ చేశారో రమేష్ గారు ఈ విధంగా చేద్దాం వెళ్ళి వర్క్ షాప్ తీసుకుంటాను మాట్లాడు ఇది చేద్దాము మీకు ఉపయోగపడుతుంది మీ ఫ్రెండ్ వాళ్ళు ఇంకా ఉపయోగం లేదు కదా నా వల్ల ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం కాదు ఆయన ఆల్రెడీ ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ దీన్ని చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ ఎట్లా చేశారో ఇక నేను ఎవరినైనా నమ్మదారుచుకోలేదు సార్ ఇక ఇక ఎవరు ఇస్తానక నేను ఎట్లా నేను ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇక ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వచ్చి ఇక कारण गव्हर्मेंट शिष्यता सेक्षा कडिंग योजित सर